హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మా బావాల దగ్గర అయితే వరి తీత అనమాట. ఈరోజు అందరూ వచ్చేసారు సాయం చేయడానికి. చూడండి ఎంత అందరు కలిసి తీస్తున్నారు చూడండి. అందరు కలిసి మా ఊర్లో ఒకరొకరు సాయం చేస్తుంటారు. ఎవరికి కూలి ఏమీ ఉండదన్నమాట. అందరికీ పొలాలు ఉంటాయి. కాకపోతే చిన్న పెద్దవి కూడా ఉంటాయి. ఎక్కువ తక్కువ కూడా ఉంటాయి. ఎందుకంటే ఒకటి రెండు పొలాలు ఉన్నా కానీ సాయం చేస్తుంటారు. చూడండి, మొత్తం ఈరోజు తీత అయితే అవుతుంది. ఆకు తీత, వరి ఆకు తీత అయిన తర్వాత మళ్ళీ 9 గంటలకి తీస్తారు. 9 గంటలు తీసి మళ్ళీ అలా 9 గంటల వరకు తీస్తారనమాట. తీసి ఆ ఊర పూడుస్తారనమాట. నేనైతే మీకు చివరి వరకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే నేనైతే ముందుకెళ్ళిపోతాను. ముందుకెళ్ళిపోయి మీకు ఆ పొల దమ్ము చేసిన వాళ్ళకి చూపిస్తాను చూడండి. ఏర్లతోని దుక్కి అయితే ఇక్కడ టాటర్ ఏమి రాదు. ఎందుకంటే ఇక్కడ కొండ, మరి కొండ కదా, ఆ బండిలు అయితే రావు అనమాట. చూడండి, ఇక్కడైతే పొలాలు దమ్ము అవుతుందన్నమాట. చూడండి, ఈ పొలాల దగ్గర వీళ్ళైతే ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు. ఎలా చేస్తున్నారంటే ఆ దెప్పి అనేది సదును చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, మరి కొన్ని కొన్ని గొడ్లు అయితే అవతల పక్క దున్నేస్తున్నారు. కొన్ని ఏర్లు ఇక్కడైతే ఇద్దరు దున్నేస్తున్నారు. అయితే ఒక దూడైతే చాలా ఇబ్బంది చేస్తుంది. చూడండి, మన వాళ్ళైతే చాలా కష్టపడి ఆ మెట్టు అయితే దున్నేస్తున్నారు. అయినా సరే ఒక ముగ్గురు అయితే అది చదును చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. పారలతోని చేస్తున్నారు. నేను ఆ బామర్ది అయితే దుక్కి అయితే దున్నేస్తున్నారు చూడండి. వాటర్ లేక ఇక్కడైతే వాటర్ లేని ప్రదేశంలో వాళ్ళైతే పారలతో తీస్తున్నారు. చూడండి, దూడలు అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు. దుక్కి దున్నట్లేదనమాట, లాగట్లేదనమాట. చూడండి, మన వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. చక్కగా ఆ పొలం అయిపోద్ది అనేసి వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకొని చేస్తున్నారు. చూడండి, మీద పొలం కూడా వాటర్ లేదు. వాటర్ లేని అప్పుడు అయితే వీళ్ళు పని చేస్తున్నారు. ఈ రోజుతో మరి పని అయితే మా ఊర్లో అయిపోయినట్టే, అందరికీ పనులు అయిపోయినట్టే. చాలామంది అందరికీ వాటర్ అయితే ఉంది, వీళ్ళకే లాస్ట్ అనమాట. ఎందుకంటే వీళ్ళకి దొరకదనమాట, వాటర్ అయితే దొరకదు, రాదనమాట. వర్షం పడితేనే ఇక్కడ ఆ వాటర్ అయితే అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక్కడ వాటర్ సాధారణంగా ఉండదన్నమాట.
అంటే ఆకు పెరుగుతుంది అనేసి అన్నారు. అనేసి దుక్కు అయితే చేస్తున్నారు. చూడండి ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఈ అన్నయ్య అయితే మరీ తీస్తున్నాడు చూడండి. చూసారండి ఎంత కష్టపడితే దున్నుతున్నారో, చాలా కష్టపడతారనమాట. ఇది అవ్వకపోతే సాయంత్రం వరకు పనిచేస్తారనమాట. సాయంత్రం వరకు పనిచేసి చూడండి, ఇక్కడైతే గడ్డ అయితే తీస్తున్నారు చూడండి. వాటర్ అయితే కిందకి రావట్లేదు అనమాట. అది తీసేయమన్నాను, తీస్తున్నాడు అనమాట. కిందకి వస్తుంది వాటర్ అయితే. చూడండి, వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేనైతే ముందే చెప్పాను, ఆయన వినట్లేదనమాట. వర్షం వస్తేనే చెయ్యండి, వర్షం రాకపోతే చేయకండి అని చెప్పాను. అయినా సరే చేస్తూనే ఉన్నారు. చూడండి ఎంత కష్టపడుతున్నారో. వాటర్ అయితే పైప్తో అలా సర్దుకుంటూ అలాగ కొంచెం పారలతో తీస్తున్నారు చూడండి. ఎంత కష్టపడినా ఇక్కడ వాటర్ లేనిది సదుము అయితే అవ్వదు. నేనైతే చెప్పాను, చిన్న నల్లపెట్టె తీసుకొచ్చానని చెప్పాను. ఇదే పాత నల్లపెట్టె తీసుకొచ్చి నల్లపెట్టెతో నల్లడానికి అదే పట్టి కొట్టడానికి చూస్తున్నారు, కానీ అది అవ్వట్లేదు. అది మొత్తానికి అయితే ఇరిగిపోయింది. లాస్ట్కి రెండు ఊపులకే ఇరిగిపోయింది అనమాట. ఆయనైతే ఎక్కువ మట్టేసి మట్టి అయితే తీసి వెళ్ళిపోతున్నాడు కిందకి చూడండి.
Pera, pera,
అయినా సరే అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే అది ఇరిగిపోయింది, మాది పని చేయట్లేదు. వేరే దగ్గర నుంచి తీసుకురండి అని చెప్తున్నాను. ఎందుకంటే నేను నల్లపెట్టె పని చేయదని చెప్తున్నాను. వాటర్ అయితే భలేగున్ను, అయితే వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈసారి లాస్ట్కి మొత్తం ఇరిగిపోద్ది చూడండి. చాలా పాతదనమాట. ఆయన ఎన్నిసార్లు చేసినా అవ్వదు దీంతోని. ఇంకా వేరే నల్లపెట్టె తీసుకుని రావాల్సి వస్తుంది, ఎందుకంటే తీసుకుని రావాలి. చూడండి, ఇప్పటికే పట్టుమని ఇరిగిపోయినట్టుగా అయిపోయింది. చూసారా, ఒక పక్క వెళ్ళిపోతుంది. ఇదిగో
right, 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 right.
మట్టి అయితే వెళ్ళడం లేదు చూడండి. ఎంత మట్టి తొక్కినా కానీ అది వెళ్ళదనమాట. అదే వాటర్ అయితే వెళ్ళిపోద్ది అనమాట. చూడండి, వీళ్ళైతే వాటర్ అయితే వేస్తున్నారు, అయినా సరే వాటర్ అయితే లేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ వాటర్ లేదనమాట. చూసారండి.